నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. హల్లెలూయా.
అబ్రాహం గారికి సభ తరపున, కుటుంబం తరపున వందనాలు. అప్పటికే సమయం పన్నెండు గంటలు అవుతుంది కనుక మాట్లాడే వ్యక్తులు, వక్తలు ఎక్కువ మంది ఉన్నారు. అందరూ కూడా పెట్టింది గట్టిగా, ఎందుకంటే నాయకులందరూ డయాస్లో ఉన్నారు కనుక మరి సమయాన్ని కూడా మన విశ్వాసులు అందరికీ ఆహ్వానం. ఎలాంటి మిషను శాఖ భేదము లేదండి. అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తాము. అలాగే భోజన పదార్థాలు సిద్ధంగా ఉన్నాయి. మీరు ఇంట్లో వండుకునే పని లేదు, కుటుంబ భోజనాలు కనుక.
Praise the lord. దేవుని పరిశుద్ధ మహిమను పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. కృపలేని క్షణము, నీ దయలేని క్షణము, నేనాలయా నీ కృప మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహి సూర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మహి మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా మహిమగా మార్చింది నీ కృప నాకు చాలయా యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా, ఊహించలేను యేసయ్యా.
ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆన్నావు ఆవు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఆదుకు ఆనంది ఆశ తీరా అదృష్టమిచ్చింది కృప నాకు చాలయా, నీ కృప లేనిదే యేసయ్యా, నీ కృప నీ కృప లేని క్షణము నీ దయ లేని యేసయ్యా, నీ కృప లేని క్షణము నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా యేసయ్యా, నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలే.
అలాగే నెక్స్ట్ మరి నిర్మలమ్మ గారితో ఆఖరి పాట. పన్నెండు గంటలు అవుతుంది కనుక సమయాన్ని గుర్తించి మాట్లాడువారు ఎక్కువ మంది ఉన్నారు కనుక ఆదరణ మాటలు నిమిషాలు నిర్మలమ్మ గారి పాటతో ఆఖరి పాటగా ముగిస్తున్నా. మరి నేటి వర్తమానంలో పరిచయం చేసినటువంటి నాయకులు మార్కయ్య గారిని కూడా డాష్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
లేదయ్యా, వివరించలేదయ్యా, వివరించలేదయ్యా. నా జీవితాంతం ఆ ప్రేమలోనే తరించు వరమే దొరికెను. ఊహించలేదయ్యా, వివరించలేదయ్యా.
మను నీ మనసు వేదన ఓ మధుర భావనలు తుదిలేని లాలనలు మధురామృతం నింపెను. ఆ నీ మనసు వేదనలు నాకున్న శోధనలు ఉల్లాసమే పంచెను. ఓ మధుర భావనలు తుదిలేని లాలనలు మధురామృతం నింపెను. అనాథనైనా నన్ను వెతికెను, ప్రధానులతో ఉంచెను. ఓ ఊహించలేదయ్యా, వివరించలేదయ్యా, ఎనలేని నీ ప్రేమను, ఎనలేని నీ ప్రేమను. నీ మరణ వేదనలు నీ ప్రేమ రుజువై నిలచెను. వెళ్ళలేని త్యాగముతో అనురాగ బోధలలో నా హృదయమే కరిగెను. నీ మరణ వేదనలు నీ సిలువ శోధనలు నీ ప్రేమ రుజువై నిలచెను. వెళ్ళలేని త్యాగముతో అనురాగ బోధలలో నా హృదయమే కరిగెను. ఇది నీ ప్రేమకే సాధ్యము, వివరించుట నాకు అసాధ్యము. ఇది నీ ప్రేమకే సాధ్యము, వివరించుట నాకు అసాధ్యము. ఓ ఊహించలేదయ్యా, వివరించలేదయ్యా, ఎనలేని నీ ప్రేమను. నా జీవితాంతం నీ ప్రేమలోనే, నా జీవితాంతం నీ ప్రేమలోనే తరించు వరమే దొరికెను, తరించు వరమే దొరికెను.
మంచి పాట పాడి దేవుని మహిమపరిచినటువంటి నిర్మలమ్మ గారికి కుటుంబం తరపున ఆదరణ వాక్యాలు అందించే బిడ్డలు కూడా గమనించండి. పైన వాతావరణం సరిలేదు కనుక తలా రెండు నిమిషాలు మాకు సహాయం చేయండి. మరి ఎక్కువగా మాట్లాడవద్దు. మెయిన్ మెయిన్ పాయింట్స్ వారితో సంబంధం ఉన్నటువంటి వివరాలు టచ్ చేయాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకులు మరి యేసుదాసయ్య గారు వచ్చి ప్రార్థనలో నడిపిస్తారు. అందరం కూడా ప్రార్థనలో ఏకీభిద్దాం. స్థానిక సంఘ ప్రియులందరికీ ఆహ్వానం, త్వరపడి రండి. పాటల కార్యక్రమం ముగించబడింది. ఏదైనా ఉంటే మధ్య మధ్యలో ఒకరిద్దరు పాడతారు, అవసరతను బట్టి. సంగీత బృందం అందుబాటులోనే ఉండాలి.
ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. జీవముగల దేవ, జీవాధిపతి అయిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియులు పెద్దలు తల్లిగారు నాయన కట్టెంపూడి సువార్తమ్మ గారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ జ్ఞాపకం చేసుకుంటా ఉన్న నా తండ్రి, తల్లిగారిని ప్రభువా గడిచిన దినములలో మీరు పిలుచుకున్నారు నా తండ్రి. ఏదో ఒక రోజు ఈ స్థలాన్ని విడిచిపెట్టవలసిన వారు నా తండ్రి. నరులారా తిరిగి రండి అని మీ వాక్యం సెలవిస్తున్న రీతిగా నా తండ్రి అయా విడవబడిన కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. దైవజనులు ప్రభువా పెద్దలు సుదర్శనమయ్య గారు మీరు జ్ఞాపకం చేసుకోండి, ఓదార్చండి, ఆదరించండి నా తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు మిమ్మల్ని ఆదరిస్తారన్న గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. తల్లి గారు లేని కుటుంబానికి నా తండ్రి మీరు తీర్చమని మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. కుటుంబ సభ్యులను, రక్త సంబంధికులను, బంధువులను, స్నేహితులను, దైవజనులను నా తండ్రి మీరే ఓదార్చి ఆదరించండి ప్రభు. మీ మాటల ద్వారాగానే ఆదరించబడతాం ప్రభువా.
మీరు మాత్రమే మాకు ఆదరణకర్తగా ఉండి ఆదరించే గొప్ప దేవుడు కనుక నా తండ్రి, తల్లిగారు లేని లోటు కుటుంబానికి మీరు తీర్చి ఓదార్చి ఆదరించమని కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఏర్పాటు చేయబడిన కూడికలు నా తండ్రి ఇంతవరకు చక్కని పాటలు పాడి మీ నామాన్ని స్తుతించాము నాయన. ఈ సమయంలో దైవజనులు నిలవబడి ప్రభు ఆదరణ మాటలు అందిస్తుండగా నిలవబడబోతున్న మీ సేవకులు మీరు బలపరచండి. వాక్యం అందించే సేవకులతో మీరు తోడుగా ఉండి నా తండ్రి మీ ఆత్మతో అభిషేకించి అయా చేరువచ్చిన దేవుని బిడ్డలకు, దైవజనులకు, కుటుంబానికి కావలసిన
బావగారి కంటే మా అక్కగారు ఎక్కువగా దైవ ఆమె నిష్కపటమైనటువంటి ప్రేమను కను ఆమె మీద ఉన్నటువంటి ప్రేమ, ఆమె విషయ ఒక రకంగా చెప్పాలంటే ఒక తోటి దైవజనుడిగా పొందుకొని తన పరిచర్య నమ్మకంగా జరిగించి ప్రభు యొక్క పిలుపు మేరకు ఆమె వారందరినీ కూడా దేవుని వాక్యము ఆదరించాలని, వారిని ధైర్యపరచాలని, బలపరచాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని మాటలు దీవించును గాక.
అలాగే మా ఏ అలాగే మా ఏఐసిసి సెక్రటరీ గారు యేసురాజు గారు చెప్తాను.
యోబు గ్రంథము యోబు గ్రంథము అందరికీ సుపరిచయమైనటువంటి వాక్యమే. చాలాసార్లు మనం వినున్నాం. అయినా సరే ఈ సందర్భంలో మనం ఈ మాటలు వినటం అనేటువంటిది చాలా ఆశీర్వాదకరమైనటువంటి మాటలు. యోబు గ్రంథం మొదటి అధ్యాయము తన పై వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసిట్లనెను. దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. చెప్పలేదు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోబు భక్తుడు చదువుతున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మన దైవజనులు సీనియర్ పాస్టర్ గారు కట్టెపూడి సుదర్శన్ గారు మా జత పని వారు.
మరి మొన్న చూసినట్లయితే అమ్మగారు చనిపోయిన రోజు పరిస్థితి ఏంటిగా, నా పరిస్థితి ఏంటి, ఆమె ఏ టైం వచ్చినా కానీ ప్రేమగా మాట్లాడేది, నేను ఒంటరివాణ్ణి అయ్యాను, నేను ఎవరిని అని చాలా వాపోయాడు, చాలా బాధపడ్డాడు. అయితే బైబిల్ చెప్తుంది, ఏం చెప్తుందంటే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసు. అంతేకాదు ఇందులో దేవుని చూడండి, ప్రభుని ఎరగని వారు ఎంత బాగా ఉన్నారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మేమేంటండి ఈ కష్టాలు, ఈ శ్రమలని చాలాసార్లు మనం మనమే బాధపడుతుంటాం. తొంభై కీర్తనలో మోషే రాశారు కదా, ఆ మూడో వచనం అంటాడు, నరులారా తిరిగి నా యొద్దకు రండి. ప్రభు అది యోహాను దైవజనుడైన దైవజనుడు కలవరపడక్కర్లేదు, ధైర్యంగా ఉండు, ప్రభు వైపు చూడు, దేవునికి అప్పగించిన పనిని నమ్మకంగా జరిగింది. నీ కోడలు, నీ ముని మనవరాలు చూసుకుంటూ వారిని కూడా ప్రభువులో నడిపించేటువంటి ఆత్మస్థైర్యం కలిగి నీ ముందున్నటువంటి పరుగుడు పందెంలో ఓపికతో పరిగె ప్రభు నీ కన్నిటిని నాట్యంగా మారుస్తారు. కాబట్టి కానీ ఏమాత్రము బ్రతకలేదు ప్రియులారా. వెంటనే అక్కడ పనివారు మంత్రులు అంటున్నారు, అయ్యో ఇతను చనిపోయాడు కదా, బ్రతుకున్నప్పుడు అన్నం తినమన్నా తినలేదు, చనిపోయాడని చెప్తే ఇంకా తినకుండా ఉంటాడని చెప్పేసి ఈ విషయం రాజు అయినటువంటి దావీదు చెప్పలేదు. వీరు గుసగుసలు ఆడుకోవటం దావీదు విని, ఇప్పుడు చనిపోయిన కాబట్టి ఎందుకు ఉపవాసం ఉండాలి. అదే వ్యావ అంటే ఆలోచన కలిగి, అయ్యో నా భార్య లేదే, నేను ఒంటరివానిగా ఉన్నానని ఆలోచన దైవ సేవకు రావద్దు, రాకూడదు. నిన్ను ప్రభువారు ఒక గొప్ప పని పనిగా ఏర్పాటు చేసుకున్నాడు, గొప్ప పని నీకు అప్పగించాడు. నీ పని ఇంకా గొప్పగా చేయడానికి, అనేక ఆత్మలు సంపాదించడానికి ధైర్యం వహించి ప్రభు వైపు చూడు, కలవరపడవద్దు. ఆమె తండ్రి వద్దకు వెళ్ళింది. నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, నేను స్థలంలో మీకు స్థలము సిద్ధపరుస్తాను ప్రభువారు యోహాను పద్నాలుగు చెప్పినట్టుగా తండ్రి ఇంటికి వెళ్ళింది సహోదరి. మనమందరం ఇంకా ఎక్కడున్నాము? దేవుడు ఎప్పుడు మనల్ని పిలిస్తే అప్పుడు మనం మన యొక్క ఏమంటారు మన యాత్ర ముగించుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అటు వీక్షణ కొనసాగాలని దేవుని మాటల ద్వారా ఆదరణ కలిగి ఉండాలని తెలియజేస్తున్న ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
లాగుతుంది మీకోసం. అది పెట్టి ఎక్కువ చెబుతున్నారని కట్ చేస్తాను.
సరే, ఓకే. ప్రభునామానికి స్తుతులు కలుగునుగాక. ప్రియులందరికీ కూడా పేరు పేరున దైవజనులు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు జీవితం, మనిషి జీవితం, మనిషి జీవితం ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాం. ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చున్నాం ఉన్నాం కాబట్టి జస్ట్ ఇంకొక నిమిషానికి ఇంకొంతమంది వెళ్ళిపోతారు, ఇంకొంతమందికి ఇంకొంతమంది వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చాను.
నీకు తెలియదు.
రేపు ఈ వాక్యాన్ని ఆలోచించేద్దాం. ఏంటంటే నిర్మించారు అటువంటి వాతావరణం ఈరోజు మనసంతా కలవరంగా ఉంది. ఆ వాక్యం ఒకసారి కంటిన్యూ చేద్దాం. రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. అంటే గాలి అని అర్థం. జీవము అంటే గాలి. మనం ఆ ఈ ప్రాణాన్ని వదిలిపెట్టేటప్పుడు గాలి పోయిందిరా అని చెప్తున్నాడు. ఫస్ట్ లో నాకు అర్థం కాల, గాలి పోవటం ఏంటి, గాలి ఉంది కదా, గాలిమ పోయిందని చెప్తున్నారు, గాలి పోయింది అని చెప్తున్నారు. This body అంటే ఈ శరీరం మట్టితో చేసిన ఒక ముద్ద, మట్టి ముద్దకు ప్రాణం లేదు. అయితే గాలి దేవుడు ఊదినప్పుడు మనం ఆ కదులుతున్నాం, చెల్లిస్తున్నాం అని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన అక్క, చెల్లి, అన్నయ్య, తమ్ముడు, లోకంలో నీవు నేను ఒక గాలి అన్నీ పెట్టుకున్నా, కానీ ఈ శరీరం మట్టి. నేను మట్టిని డెకరేట్ చేశాను అంతే. కాసేపటికి ఆ శరీరాన్ని వదిలిపెట్టాల్సి వస్తే అప్పుడు గాలి పోతుంది. వాక్యంలో మీరెంత అనే మాట మనల్ని చెల్లింప చేయాలి. నువ్వెంత, నువ్వెంత, నువ్వెంత అని వాక్యంలో రాసిన మాట. మనం ఏ పాటి వారము అని వాక్యం చెప్తుంది. ఏ పాటి వారం. ఈ పాస్టర్ గారే పెళ్లి చేసేటప్పుడు నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని చెప్పిన ఆయన ఆయన నేను చెప్పాను, అందరూ చెప్తున్నారు, ఏదో వాక్యం చెప్పమన్నారు కాబట్టి మనం చెప్తున్నాం, కాసేపు మాట్లాడగల మాట్లాడుతున్నాం, ఆదరణ చెప్పాలని చెబుతున్నాం. రోజు పొలం వెళ్తున్నారు అమ్మా నాన్న. జస్ట్ ఒక్క మాట చెప్తాను, అమ్మేది అమ్మ రాదమ్మా. అంటే మాకు అమ్మ ఎవరు? అమ్మ లేకపోతే మాకు అన్న ఎవరు? అమ్మ లేకపోతే ఈ ఇల్లు ఎవరు? నువ్వెట్టా? ఇది చిన్న పిల్లలు అడుగుతున్న ప్రశ్న. నా ప్రియమైన అక్క, ప్రియమైన అన్నయ్య, ఊరికి వెళ్తే ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తాడు అమ్మ కానీ నాన్న కానీ. పొలం వెళ్తే ఈ రోజు కాదు రేపైనా వస్తారు. పొలంకి వెళ్ళినా కొంచెం దూరం వెళ్ళినా. మరి ఇప్పుడు అమ్మ ఏ దిక్కు నుంచి రావాలి? అమ్మ అని ఈ కన్నా పిల్లలు ఎవరిని పిలవాలి? మరి పాస్టర్ గారికి అండి సండే టైం అయింది, చర్చికి వెళ్దాం, ఇగో తొందరగా స్నానం చేయి, ఇగో తొందరగా భోంచేయి, తొందరగా వెళ్దాం, ఇవన్నీ ఎవరివ్వాలి? నేను బైబిల్ పెట్టుకుని వస్తున్నా, వాక్యం చెప్తున్నా. నేను ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పటానికి కారణం నా వెనక ఉన్న అమ్మ. అందుకే నీ జీవము ఏ పాటిది? ప్రియమైన అన్నయ్య, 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 నీ జీవము ఏ పాటిది? ఒక్కసారి మనం అర్థం చేసుకుందాం. అందుకని మనం ఏం చేయాలంటే, ప్లీజ్, అపోస్తుల కార్యములు ఉన్నాయి. అపోస్తుల కార్యములు పదిహేడు ఆ అజ్ఞాన కాలములో దేవుడు చూసి చూడకుండా ఉన్నాడు. ఇప్పుడైతే, ఎప్పుడైతే, ఎప్పుడు ఇప్పుడైతే అందరూను మారు మనసు పొందితే క్రీస్తు రాజ్యములో ఆ ఒక స్థానం సంపాది. చెల్లి పాస్టమ్మ గారు, మరి వారు మన మధ్య నేను రాలా, నేను చూడలేదు కదా, ఆమె చనిపోయిందని ఫీలింగ్ నాకు లేదు. ఆమె ఉందే నేను కొడుకులో ఇంతగా ఓదార్చు వస్తున్నటువంటి
రావాలి. ఇప్పుడైనా మనకు మెళుకు రావాలి, ఇప్పుడైనా మార్పు రావాలి, ఇప్పుడైనా అర్థం కావాలి జీవితం. రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోవాలని కోరుకుంటూ సమయం ఇచ్చిన దైవజనులకి మరొక రెండు మూడు నిమిషాలు ఎక్కువైంది.
దేవుని నామ స్తోత్రము కలుగును గాక. పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఒక పల్లవి చరణం మన మధ్య ఉన్న కొండల రోషన్ కొండలయ్య గారు వచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరుస్తారు. సందర్భానుసారం మరియదాసు మరియదాసు సందర్భానుసారంగా ఒక పల్లవి చరణం సహాయం చేయండి. వాళ్ళు రైట్.
రెండు వేల ఇరవై మూడు జనవరి ఆరో తారీఖున జనవరి ఆరో తారీఖున మొట్టమొదటి పని మీద నుంచి ఒక వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఆ, ఆ, ఆ.